నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. వచ్చే లోక్సభ ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థులు తమ వాళ్ళ అయి ఉండాలి, వారిని గెలిపించుకోవాలి, ఇది తమ సత్తా అని కూడా అధిష్టానం దగ్గర నిరూపించుకోవాలి. ఈ తాపత్రయమే ప్రస్తుతం సీఎం అట్లాగే కొంతమంది సీనియర్ నాయకుల మధ్య అగ్గి రాజేస్తోంది తెలంగాణ కాంగ్రెస్లో. సో ఇక ఎంపీ అభ్యర్థుల విషయంలో ముఖ్యమంత్రికి కాంగ్రెస్లో ఉన్నటువంటి కొంతమంది సీనియర్ మంత్రుల మధ్య కొంత సీట్ వార్ నడుస్తోందా అని అనిపించేలా కూడా కొంత పరిణామాలు మారుతూ ఉన్నాయి. తెలంగాణ కాంగ్రెస్లో హ్యాపీగా కనిపిస్తున్నటువంటి ఈ వాతావరణం ఢిల్లీలో ఎందుకని హీట్ రాజేస్తోంది? ఇదే ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ కాంగ్రెస్లో ఉన్నటువంటి హాట్ టాపిక్. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ చాలా హ్యాపీగా ఉంది, ఆ విధంగా కనిపిస్తోంది. కానీ లీడర్ల మధ్య తగాదాలు లేవు, సీనియర్లు జూనియర్ల మధ్య భేదాభిప్రాయాలు లేవు, అందరికీ ఇదే కనపడుతుంది. కానీ ఇదంతా నివురుగప్పిన నిప్పు అంటున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఎందుకంటే హైదరాబాద్లో బాగానే ఉన్నట్లు కనిపిస్తున్నా ఢిల్లీలో మాత్రం ఉప్పు నిప్పుగా మారుతున్నారనే టాక్ ప్రధానంగా వినిపిస్తోంది. దానికి కారణం ఎంపీ అభ్యర్థుల ఎంపికే అనేది కూడా కొంత ప్రధానంగా వినిపిస్తోంది. తన వర్గం వారికే టికెట్లు ఇప్పించుకునే పనిలో ఉన్నారు కొంతమంది కాంగ్రెస్ పార్టీ నేతలు. అందులో ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షుడు ఓవైపు ఉంటే ఎలాగైనా తమ వారికే టికెట్లు ఇప్పించుకోవాలనే పంతం నెగ్గించుకోవాలని కూడా కొంతమంది కాంగ్రెస్ పార్టీ సీనియర్లు కూడా తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఇక ఈ ఫైట్ దాదాపుగా క్లైమాక్స్కి చేరిందని కూడా ఢిల్లీ వర్గాల్లో టాక్ అయితే వినిపిస్తోంది. సో ఇక పార్లమెంట్ ఎన్నికల్లో సీఎం రేవంత్ రెడ్డికి అతి పెద్ద సవాల్గానే ఇవాళ ఎన్నికలు ఉన్నాయని చెప్పాలి. ముఖ్యమంత్రి మరీ ముఖ్యంగా పీసీసీ అధ్యక్షుడు కూడా రేవంత్ రెడ్డి ఉండటంతో వచ్చే 5 ఏళ్ళు కూడా సీనియర్ల నుంచి ఎలాంటి ఆటంకాలు కాకుండా కొంత సీఎం కుర్చీలో అడ్మినిస్ట్రేషన్ అయినా పరిపాలన బాగా జరగాలంటే, అన్నీ సక్రమంగా అనుకున్న జరగాలంటే ఎంపీ ఎన్నికల్లో ఖచ్చితంగా సత్తా చాటాలి కాంగ్రెస్ పార్టీ. ఇది రేవంత్ ముందున్నటువంటి లక్ష్యం. అయితే 12 సీట్లు గెలిచి సత్తా చాటాలనుకున్నారు. కానీ సీఎం రేవంత్ రెడ్డి కొంత కలిసి వస్తే అన్ని కూడా 14 సీట్లు కూడా గెలుచుకోవాలనేది ఆయన ఇప్పుడు రేవంత్ రెడ్డి టార్గెట్గా కనిపిస్తుంది. అందుకే చేరికలకు బాగా ప్రోత్సాహం అందిస్తున్నారు. ఈ విషయం సీఎం రేవంత్ రెడ్డి దూకుడు చూస్తుంటే మామూలుగా ఉండటం లేదు. మరోవైపు నేతలను చేర్చుకోవటం, వారికి పలు ఆఫర్లు ఇవ్వటం అన్నీ కూడా గాంధీ భవన్ వర్గాల్లో కొంత చర్చనీయాంశంగా వినిపిస్తోంది. ఎలాగో మంత్రివర్గ విస్తరణ చేయాల్సిందే కాబట్టి కొంత ఆశ కూడా చూపించి వీలైనంత మంది ఎక్కువ మందిని కాంగ్రెస్లో చేర్చుకొని 14 ఎంపీ సీట్లను కూడా తమ ఖాతాలో వేసుకోవాలనుకుంటున్నారు రేవంత్ రెడ్డి. సరిగ్గా ఇక్కడే పెద్ద సమస్య వచ్చి పడినట్టుగా చెప్పుకోవాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో సీనియర్లు కూడా తమ వారికే టికెట్లు ఇప్పించుకొని వాళ్ళు కూడా తామే గెలిపించుకున్నామని కూడా చెప్పుకోవాలని కూడా వాళ్ళ ప్రయత్నం చేస్తున్నారు. ఈ విషయంలో ఎలాంటి ఛాన్స్ తీసుకోకూడదని కూడా కొంతమంది డిసైడ్ అయ్యారు. మరీ ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం, నల్గొండ లాంటి జిల్లాల్లో కాంగ్రెస్కే మగ్గు ఎక్కువగా ఉంటుంది. తమ వారికే టికెట్ ఇప్పించుకొని వారిని గెలిపించుకొని అధిష్టానం దగ్గర మంచి మార్కులు కొట్టేయాలని కూడా కొంతమంది నేతలు ప్రయత్నాలు సాగిస్తున్నారు. రేవంత్ రెడ్డి కంటే తామేమీ తక్కువ కాదని నిరూపించుకోవడానికి కూడా ఇది సరైన సమయం అని వారు భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. అందుకే ఖమ్మం టికెట్ కోసం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, అట్లాగే భువనగిరి ఎంపీ సీటు కోసం కోమటిరెడ్డి ఫ్యామిలీ గట్టిగా ప్రయత్నాలు సాగిస్తున్నారు. సో ఇక ఖమ్మంలో భట్టి విక్రమార్క సతీమణిగా ఉన్నటువంటి మల్లు నందిని ఆమెకు టికెట్ ఇవ్వాలని కూడా పట్టుబడుతున్నారు మల్లు భట్టి కుటుంబం. కానీ సీఎం రేవంత్ రెడ్డి మాత్రం పొంగులేటి ప్రసాద్ రెడ్డి వైపు కూడా కొంత మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తోంది.
అయితే అటు భువనగిరి ఎంపీ సీటు కూడా తన వైఫ్గా ఉన్నటువంటి లక్ష్మీకే ఇవ్వాలంటున్నారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. పైగా అది తమ సిట్టింగ్ సీటు కాబట్టి మళ్ళీ గెలిపించుకునే బాధ్యత కూడా తమదే అని వాళ్ళ అధిష్టానం చెప్తున్నటువంటి మాట. దీంతో కొత్తగా సర్వేలు చేయిస్తున్నారు. ఈ సర్వేల్లో కొత్త వాళ్ళ పేర్లను కూడా వినిపిస్తున్నటువంటి నేపథ్యం, సర్వేల పేరుతో సీనియర్లకు చెక్ పెట్టే ప్రయత్నం కూడా జరుగుతోంది అనే టాక్ కూడా ప్రధానంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీలో వినిపిస్తోంది. ఏదైనా రేవంత్ రెడ్డి ప్లాన్స్ వేరేలాగా ఉన్నట్టుగా తెలుస్తోంది. ఎంపీ అభ్యర్థులు గెలవాలి, అట్ the same time ప్రతిపక్షం బీఆర్ఎస్ బలహీనపరచాలి. ఈ రెండు ఇవాళ రేవంత్ టార్గెట్గా కనిపిస్తున్నాయి. అలా జరగాలంటే ఖచ్చితంగా చేరికలను ప్రోత్సహించాలి, వారికే టికెట్లు ఇవ్వాలి. ఇదే ఫార్ములాతో ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి వెళ్తున్నట్టుగా కనిపిస్తుంది. సో ఇక నల్గొండ ఎంపీ సీట్ను జానారెడ్డి తనయుడికి ఇచ్చారు. మరోవైపు ఆ విషయంలో ఎవరికి విభేదాలు లేవు. కానీ ఉమ్మడి నల్గొండ జిల్లాలో భువనగిరి పార్లమెంట్ స్థానం కూడా ఉంది. ఆ సీటు ప్రస్తుతం గుత్తా సుఖేందర్ రెడ్డి ఫ్యామిలీ కూడా ఆశిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు బీఆర్ఎస్లో ఆ సీటు దక్కనని తేలిపోవడంతో ఈ మధ్య కాంగ్రెస్ పాలనలో కొంత పొగడటం మొదలుపెట్టారు గుత్తా సుఖేందర్. అయితే తన తనయుడుగా ఉన్నటువంటి గుత్తా అమిత్ రెడ్డికి భువనగిరి ఎంపీ టికెట్ అయినా ఇప్పించుకోవాలనే ఆయన ప్రయత్నం చేస్తున్నట్టుగా తాపత్రయపడుతున్నట్టు తెలుస్తుంది. ఇక వేం నరేందర్ రెడ్డితో గుత్తా అమిత్ కూడా భేటీ అయ్యి కొంత చర్చలు జరిపారు. సో ఆయన్ని పార్టీలో చేర్చుకోవడం ద్వారా బీఆర్ఎస్ను దెబ్బ కొట్టొచ్చు అని కూడా ఎంపీ సీటు గెలవాలని కూడా రేవంత్ రెడ్డి వ్యూహంగా కనిపిస్తుంది. కానీ భువనగిరి ఎంపీ టికెట్ను కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తన భార్య కోసం రిక్వెస్ట్ చేసి కొంత పెట్టాలని కూడా అనుకున్నట్టుగా తెలుస్తుంది. ఇక సికింద్రాబాద్ విషయంలో కూడా ఇదే జరుగుతోంది. ఇక్కడ ఎవరికి టికెట్ ఇవ్వాలన్న తర్జన భర్జన కొనసాగుతోంది. ఆల్రెడీ బీఆర్ఎస్ నుంచి వచ్చినటువంటి బొంతు రామ్మోహన్ టికెట్ ఇస్తే కన్ఫర్మ్ అనే టాక్ కూడా కొంత వినిపిస్తోంది. కానీ ఈలోపే బీఆర్ఎస్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కాంగ్రెస్లోకి ఎంట్రీ ఇచ్చారు. ప్రస్తుతం సికింద్రాబాద్ సంబంధించినటువంటి ఎంపీ రేస్లో దానం నాగేందర్ పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తోంది. దానం ఎంపీ టికెట్ ఇవ్వాలని కొంతమంది నుంచి డిమాండ్ వినిపిస్తోంది. ఇవ్వద్దని కాంగ్రెస్లో మరో వర్గం ఆందోళన చేస్తుంది. కానీ గెలిపే లక్ష్యంగా ఆలోచిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి మాత్రం కొంత దానం వైపు కొంత ఎంపీ బరిలో దింపాలని కూడా అనుకుంటున్నట్టుగా తెలుస్తోంది. అటు చేవెళ్లలో కూడా టికెట్ కన్ఫ్యూజన్ తెరపడడం లేదు. పట్నం మహేందర్ రెడ్డి ఫ్యామిలీ కాంగ్రెస్లోకి చేరింది. మరోవైపు పట్నం సునీతా మహేందర్ రెడ్డికి చేవెళ్ల ఎంపీ టికెట్ కన్ఫర్మ్ అని ప్రచారం జరుగుతుంది. సో ఇక చేవెళ్లలో జరిగినటువంటి జనజాతర సభలో సీఎం రేవంత్ రెడ్డి వెనుక కనిపించింది కూడా సునీతనే. కానీ ఆ రోజు సభలో చేవెళ్ల ఎంపీగా అభ్యర్థిగా ఉన్నటువంటి ప్రకటించలేదు. కానీ బహుశా బీఆర్ఎస్ ఎంపీ రంజిత్ రెడ్డి కాంగ్రెస్లో చేరబోయిన తర్వాత అదంతా ఈక్వేషన్స్ మారిపోయాయి. అయితే కాంగ్రెస్లోకి చేరబోతున్న అప్పటికే ఒక కన్ఫర్మేషన్ వచ్చి ఉండొచ్చు కాక రేవంత్ రెడ్డికి. అందుకే రీసెంట్గా ఎంపీ రంజిత్ రెడ్డి కూడా కాంగ్రెస్లో చేరారు. రంజిత్ రెడ్డి చేవెళ్ల టికెట్ ఇవ్వడమా లేక సునీత చేవెళ్ల ఎంపీ అభ్యర్థిగా నిలిపి రంజిత్ రెడ్డికే మల్కాజ్గిరి టికెట్ ఇవ్వడమా అనే ఆలోచనలు ఇవాళ కాంగ్రెస్ అట్లాగే సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్నారు. సో ఇక కిచ్చెన్న గారు లక్ష్మారెడ్డి లాంటి సీనియర్లు ఉండగా వారికే అవకాశం ఇవ్వాలి, కానీ పక్క పార్టీ నుంచి తీసుకొచ్చినటువంటి వాళ్ళకి చేర్చుకొని టికెట్ ఇవ్వడం ఏంటి అని కూడా సీనియర్లు కొంతమంది ప్రశ్నిస్తున్నారు. మొత్తానికి ఎంపీ అభ్యర్థుల ఎంపిక విషయంలో ఇటు సీఎం రేవంత్ రెడ్డికి అటు కాంగ్రెస్ పార్టీలో కొంతమంది సీనియర్లకు మధ్య కొంత టికెట్ వార్ కొంత నడుస్తుందనే ప్రచారం జరుగుతుంది. మరి సీఎం రేవంత్ రెడ్డి 14 ఎంపీ సీట్లు గెలిపే లక్ష్యంగా చేరికలను ప్రోత్సహిస్తూ వారికి టికెట్లు ఆఫర్లు ఇస్తుంటే సీనియర్లు కూడా తమ వారికే టికెట్లు ఇప్పించుకోవాలని కూడా వాళ్ళు కూడా గెలుపు బాధ్యతలను భుజాలను వేసుకొని పెద్ద ఎత్తున అధిష్టానానికి ముందు ఇవాళ సవాల్ ఉంచుతున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద కాంగ్రెస్ పార్టీలో ఈ టికెట్ వారు ఎక్కడికి దారి తీస్తూ వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag.